Robo News కి స్వాగతం. ఈ రోజు వార్తలు.
పోలీస్ శాఖలో పనిచేస్తున్న హోంగార్డు సిబ్బంది రోజువారీ జీతభత్యం పెంపుపై హర్షం వ్యక్తం చేసిన కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా హోంగార్డ్ సిబ్బంది. హోంగార్డుల సేవలను గుర్తించి రోజువారీ జీతం, ఇతర అలవెన్స్ల పెంపు ప్రకటించిన తెలంగాణ ముఖ్యమంత్రి గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన జిల్లా హోంగార్డ్ సిబ్బంది. తెలంగాణ రాష్ట్ర పోలీసు శాఖలో పనిచేస్తున్న హోంగార్డు సిబ్బందికి డిసెంబర్ ఆరున హోంగార్డు ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు హోంగార్డు సేవలను గుర్తించి రోజువారీ జీతం మరియు ఇతర అలవెన్స్లు పెంపుపై కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా హోంగార్డ్ సిబ్బంది కృతజ్ఞతలు తెలుపుతూ హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ సందర్భంగా హోంగార్డు సిబ్బంది మాట్లాడుతూ పోలీస్ శాఖలో ఒక భాగమై పోలీసులతో సమానంగా విధి నిర్వహణలో శాంతిభద్రతల పరిరక్షణకు, ప్రజల రక్షణ కొరకు క్రమశిక్షణగా తమకు అప్పగించిన విధులు నిర్వర్తిస్తూ బాధ్యతాయుతమైన సేవలను అందిస్తూ దేశంలోనే తెలంగాణ రాష్ట్ర పోలీస్ శాఖకు మంచి పేరు ప్రతిష్టలు తెస్తామని అన్నారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మా యొక్క సేవలను గుర్తించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. హైదరాబాద్ ఈ రోజు హైదరాబాద్లోని డాక్టర్ మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి సంస్థలో శాసన సభ్యులు మరియు శాసన మండలి సభ్యులకు రెండు రోజుల అవగాహన సదస్సు ప్రారంభం అయింది. శాసనసభ్యులు సభకు సంబంధించిన పలు విధి విధానాలపై చర్చించడం జరిగింది. ఈ అవగాహన సదస్సులో భాజపా ఎమ్మెల్యేలు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు, ముదోల్ శాసన సభ్యులు రామారావు పటేల్, ఆర్మూర్ శాసన సభ్యులు పైడి రాకేష్ రెడ్డి, కామారెడ్డి శాసన సభ్యులు కాటేపల్లి వెంకటరమణ రెడ్డి, నిజామాబాద్ అర్బన్ శాసన సభ్యులు ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా తదితరులు పాల్గొన్నారు. పెండింగ్ బిల్లులను వెంటనే విడుదల చేయాలి టీఎస్యుటిఎఫ్ జిల్లా అధ్యక్షురాలు వైద్య శాంతి కుమారి. కాగజ్నగర్ మండలంలోని నాయకులు కార్యకర్తలు మండల కమిటీ సమావేశంలో టీఎస్యుటిఎఫ్ జిల్లా అధ్యక్షురాలు వైద్య శాంతి కుమారి మాట్లాడుతూ రాష్ట్రంలో ఏళ్లకు కొలదిగా పెండింగ్లో ఉన్న బిల్లులను వెంటనే విడుదల చేయాలని, పెండింగ్ డిఏలు మరియు పిఆర్సి ప్రస్తావనలు లేకుండా ప్రభుత్వం ఉండడం సరి అయింది కాదని వెంటనే స్పందించాలని డిమాండ్ చేశారు. ఎస్ఎస్ఐ, ఉర్స్, కేజీబీవీ మరియు వివిధ యాజమాన్యాల గురుకులాలు, ఆశ్రమ పాఠశాలల్లో విధులు నిర్వహిస్తున్న C R T, part time, outsourcing, guest ఉపాధ్యాయులందరికీ మినిమం టైమ్ స్కేల్ వర్తింప చేయాలి.
అందరికీ హెల్త్ కార్డులు మంజూరు చేయాలి. నగదు రహిత వైద్యాన్ని అందించాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానిదే. గురుకులాలలో విధులు నిర్వహిస్తున్న రెగ్యులర్ ఉపాధ్యాయులకు పారిటీ స్కేల్ మంజూరు చేయాలి. సోషల్ వెల్ఫేర్ గురుకులాలలో పార్ట్ టైం టీచర్స్ మరియు ఆశ్రమ పాఠశాల సిఆర్టీలకు ప్రతి నెల ఒకటవ తేదీన వేతనాలు అందేలా చూడాలి అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షురాలు ప్రీతి, జిల్లా మహిళా కమిటీ కన్వీనర్ లలిత, మండల అధ్యక్షులు మహిపాల్, జిల్లా కమిటీ సభ్యులు బాజీఖాన్, మండలాల బాధ్యులు సురేష్ కుమార్, రంజిత్, భరత్, రత్నపాల్, సురేందర్, పద్మ, పుష్ప, ప్రవీణ్, హరీష్, గోపాల్ తదితరులు పాల్గొన్నారు. కిమ్స్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో Kothapalli Venkatalakshmi Chandraiah memorial service society వారి ఆధ్వర్యంలో ప్రతి మంగళవారం నిర్వహించే ఉచిత కంటి పరీక్షలో ఎంపికైన కెటరక్ట్ పేషెంట్లను సొసైటీ ఖర్చులతో రవాణా మరియు భోజనం సదుపాయం కల్పించి ఈ రోజు తొమ్మిది మందికి ఆపరేషన్ కోసం నేడు బెల్లంపల్లి లయన్స్ కంటి ఆస్పత్రికి పంపించిన డాక్టర్ కొత్తపల్లి శ్రీనివాస్, డాక్టర్ కొత్తపల్లి అనిత. అనంతరం డాక్టర్ కొత్తపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ గత తొమ్మిది సంవత్సరాలలో వేల మందికి ఆపరేషన్ చేయించామన్నారు.